కర్నూలు జిల్లా నందవరం సహకార సంఘం అధ్యక్షులుగా ధర్మాపురం గాజుల గోపాల్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రైతులకు సేవలందిస్తానని గోపాల్ తెలిపారు.
బలిజ గోపాల్ అని నేను
నందవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా
నందవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా
మండల పరిధిలో గల గ్రామాల రైతులందరికీ
మండల పరిధిలో గల గ్రామాల రైతులందరికీ న్యాయం చేస్తున్న
న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది నా కాదు, మీ అందరి ఆశీర్వాదంతో.
చంద్రబాబు నాయుడు సార్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరియు మా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వర్ సార్ గారికి ఎంతో రుణపడి ఉంటా. నలభై ఏళ్ళ చరిత్రని ఈరోజు బీవీ కుటుంబం ఒక సామాన్య కార్యకర్తగా నిన్ను గుర్తించడం చాలా గర్వకారణం. నేను ఊహించలేదు. నాకు ఈరోజు ఈ పదవి ఇవ్వడం చాలా అసలు ఊహించలేదు. నేను బీవీ కుటుంబానికి ఎప్పుడూ రుణపడి ఉంటా. వాళ్ళకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ సహకార సంఘం గత చరిత్రలో నలభై ఏళ్ళ చరిత్రను ఒకే కుటుంబం పరిపాలన చేసింది. ఇప్పుడు దాన్ని తిరగరాసినాడు బీవీ జయనాగేశ్వర సారు. ఒక సామాన్య కార్యకర్తకి నాకు ఈరోజు పదవి బాధ్యతలు అప్పచెప్పిన దానికి ఖచ్చితంగా ఆయన చేసిన ఏదైతే చెప్పినాడో తూచా చెప్పకుండా పాటిస్తా. అవినీతి లేని పరిపాలన అందించాలని మా ఎమ్మెల్యే గారు చెప్పినాడు. మేము కానీ అదే అదే తూచా చెప్పకుండా పాటిస్తా. రైతులకు కానీ, ఇటు కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ అందరికీ అభివృద్ధి బాటలో తీసుకొస్తా. ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని నిధులు తెచ్చి ఖచ్చితంగా రైతులకి ఎలాంటి కొరత యూరియా కానీ, లోన్లు కానీ, ఇంకోటి కానీ ఖచ్చితంగా అన్ని పార్టీలో వచ్చేసి నేను ముప్పై ఏళ్ళ నుంచి పార్టీలో ఉంటా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్ చేసిన, రెండు వేల నాలుగు ఎలక్షన్ చేసినాం, రెండు వేల తొమ్మిది ఎలక్షన్ చూసినాం, రెండు వేల పన్నెండు ఎలక్షన్ చూసిన, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ చూసిన, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చూసిన. తెలుగుదేశం పార్టీలో నేను నమ్మకంగా బీబీ కుటుంబం ఎమ్మడే ఉండ. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నాకు ఈ పార్టీ గుర్తించింది, నాయకుడుగానే గుర్తించింది. ఎమ్మెల్యే గారు మనం ఖచ్చితంగా ఏదైతే చెప్పినాడో మనం ఖచ్చితంగా అది యూరియా కొరత కావచ్చు, రైతుల లోన్లు కావచ్చు, ఖచ్చితంగా తూచా తప్పకుండా అవినీతిని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పినాడో ఖచ్చితంగా బయటికి తీస్తాం. తూచా తప్పకుండా పాటిస్తాం. ఎమ్మెల్యే గారికి జీవితకాలం రుణపడి ఉంటా.